ఇప్పుడే మన గ్లోబీ ట్రాటర్ సంచారి సంహారి మృత్యువుపై తన స్వారీ, ఆ లైన్లు సూపర్ స్టార్ mahesh కి, సాహసమే తన దారి. కృష్ణ గారి కృష్ణ గారు అంటే మన మదిలో వినపడే కనపడే ఆ పదాలు, వాటిల్ని keeravavi స్వరపరిచిన తీరు కానీ నేను అసలు అనుకోలే. నిన్ననే చూసా ఆ న్యూస్, ఆవిడ పాడింది శృతి హాసన్ అని. నేను గతంలో కొన్ని వీడియోల్లో కూడా పెట్టుంటాను. తగ్ లైఫ్లో ఒక టైటిల్ సాంగ్ మన కమల్ హాసన్ కోసం ఆమె ఆయన కూతురు పాడింది, సారిక సారీ మన శృతి హాసన్, ఏంటది వినువిలు నాయక అని. దాంతో ఒక చిన్న మన షార్ట్ కూడా పెట్టినట్టున్నా కృష్ణ గారి ఇమేజ్ని పెట్టి. అంటే శృతి హాసన్ వాయిస్ ఎగ్జాక్ట్గా ఎలా సరిపోయిందంటే మన బాండ్ సినిమాల్లో డైమండ్స్ are for ever అని ఒక మ్యూజిక్ వస్తూ ఉంటుంది, థీమ్ మ్యూజిక్. ఆ టోన్కి చాలా దగ్గరగా ఉంటుంది. అట్ the same time ఒక ఎలివేషన్ సాంగ్. మన అతడులో ఎట్లాగైతే ఒక సంచలనము mahesh బాబుకి టైటిల్ సాంగ్, లేదంటే ఆయన ఇంట్రో సాంగ్ అనండి, ఏది పెను తుఫాను తలోంచి చూసే అనగానే ఒక బీజిఎం లాగా ఒక చిన్న జింగిల్ లాగా వస్తుంది చూడండి. అట్లా ఈ సంచారి సంహారి మృత్యువుపై తన స్వారీ అసలు మామూలుగా లేదు. ఇప్పుడు అంటే ఈ పాటికి చాలామంది పెట్టారేమో తెలియదు కానీ ఇది ఇరవై ఐదు నుంచి సినిమా రిలీజ్ అయ్యే వరకు కొన్ని లక్షల సార్లు వీటిని మనం రీల్స్ చేస్తారు, షార్ట్స్ చేస్తారు, వీడియోలు చేస్తారు, కవర్ సాంగ్స్ చేస్తారు. ఇది తథ్యం, రాసి పెట్టుకోండి. mahesh బాబు కెరియర్లో ఈ సాంగ్ ఎలా ఉర్రూతలూగించబోతుంది అభిమానులతో పాటు సినిమా అభిమానులు. ఇక హాలీవుడ్లో ఇకపై ఒక థీమ్ మ్యూజిక్ గనక ఉంటే మన తెలుగు థీమ్ మ్యూజిక్ వాటి సరసన చేరుతుంది అనే నమ్మకాన్ని కానీ ధీమాని కానీ కలిగించినటువంటి keeravavi ఈ పాటకి. మనం అంతకుముందు కృష్ణ గారికి రెండు సినిమాలు ఎస్ నేనంటే నేనే కానీ ఘరానాలుడికి కానీ చేశాడు ఆయన, మంచి పాటలు. mahesh బాబుకి ఇంతవరకు చేయలేదు. mahesh బాబుతో చేస్తున్నటువంటి ఈ సినిమానే ఇక వాళ్ళు మొత్తం వింటది. mahesh బాబు కనిపిస్తుంటే బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తూ ఉంటే, mahesh బాబు ఆ సంచారం చేస్తుంటే ఖండాలు అన్నీ దాటి గ్లోబీ ట్రాటర్. సో మనం ఇప్పుడు దాకా గ్లోబ్ ట్రాటర్ అంటున్నాం, గ్లోబీ ట్రాటర్గా పలికారు కాబట్టి ఆ పదం కూడా ఇంకాస్త పాపులర్ కాబోతుంది. mahesh బాబుని ఎలా చూపించబోతున్నారు, బహుశా ఇంకా చిత్రీకరించి ఉంటారు. ఆయన మనం ఇప్పుడు దాకా ఒక్కడు కానీ అర్జున్ కానీ వీటిల్లో టైటిల్ సాంగ్స్ వస్తున్నప్పుడు మాంటేజెస్ షార్ట్స్ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఒక జిప్సీలో కానీ లేదంటే ఒక బైక్ మీద కానీ సైనికుల్లో కానీ ఇట్లా. ఇప్పుడు ఈయన rajmouli ఎలా చూపించబోతున్నాడు? కేవలం టైటిల్స్ పడుతున్నప్పుడే ఉంటుందా, చివర్లో వస్తుందా, అసలు ఉండదా, ఇది ప్రమోషన్ సాంగ్నే ఉంటుందా? ఏదైనా సరే అద్దరిపోయింది పాట. మీరు విన్న తర్వాత రోజంతా వింటూనే ఉంటారు. మనం వినిపించవచ్చు, మీకు ఏమవుద్ది, స్ట్రైక్ పడుతుంది, మనకు అవసరమా, మీరు వింటారు.